అండి, నేను మీ Madhubabu, KM vlogs. Happy happy Sankranti ప్రతి ఒక్కరికి. ఈ సంక్రాంతి సంతోషంలో ఎవరైతే పిల్లలు కానీ పెద్దలు కానీ ఆ ఎంజాయ్ మూమెంట్లో పతంగులు ఎగరేస్తారు, కైట్స్. ఆ ఎగరేయడం వల్ల అంటే పోటీ, ఇక్కడ ఇది కూడా పోటీ తత్వంతోనే ఈ మాంజా అనేది ఇంకా స్ట్రాంగ్ మాంజా కావాలి మాకు, ఇంకో పది పతంగులను మనం పెయింట్ చేసి కట్ చేయాలి, అలా ఒక బూస్ట్తోనే అందరూ పతంగులు ఎగరేస్తారు ఈ సంక్రాంతి పండుగకి నాకు తెలిసి. అంటే ఆ స్పోర్టివ్నెస్, అరే మన పతంగ్ కట్ అయిందిరా, మనం ఇంకో 10 పతంగులు కట్ చేయాలని చెప్పి ఇంకా హై క్వాలిటీ చాకులు లాంటి మాంజా దారాలను కొని అవి కట్ అయిపోయి ఎన్నో చెట్టుకు తట్టి రోడ్ సైడ్లో పడడం జరుగుతుందన్నమాట. అయితే పడ్డ పతంగిని దారాన్ని పూర్తిగా తీయరనమాట, వదిలేస్తారు. ఎందుకంటే మన దగ్గర మనోళ్ళ దగ్గర అదనమాట. అందువల్ల వదిలేసరికి ఆ దారం అప్పుడు ఏం చేసేది, అట్లీస్ట్ మా చిన్న వయసులో మేము కనీసం ఇప్పుడు మన మిషన్ కుడతారు కదా మన అమ్మ వాళ్ళు కానీ, మన ఇంట్లో మిషన్ కుట్టే దారం, ఆ దారం యూజ్ చేసేది. ఆ దారం పోయి ఒకవేళ పతంగి అయిపోయిందంటే ఆ దారంని మొత్తం గుంజి, ఒక్క కొంచెం కూడా దారం వేస్ట్ చేయకుండా గుంజి మన డబ్బాకు, అప్పుడు ఇప్పుడంటే చెరకులు అవన్నీ వచ్చినాయి, అప్పుడు డబ్బాలు రంగు డబ్బాలకి లేకపోతే థమ్స్అప్ డబ్బాలకి చుట్టుకొని మొత్తం దారాన్ని తీసేది. అంటే అప్పుడు వేరే ఉంది, ఇప్పుడు ఎట్లుందంటే మన దగ్గర ఫుల్ అదనమాట. ఇప్పుడున్న సొసైటీలో మొత్తం డబ్బుతో నడుస్తుంది ఏదైనా, కళ్ళు వెళ్ళి ఇంకోటి తేపరా కొత్తది, అట్లా అట్లా చిన్నపిల్లలకు కూడా ఎంకరేజ్ చేసి ఈ విధంగా ఈ మాంజా అనేది ఇప్పుడు ఈ పండుగ సందర్భంలో ఎవరు ఏం చేయలేరు. బట్ ఆ సంతోషంలో ఎంత ఖర్చు అయినా పెడతారు, ఎంత మాంజా అయినా తెస్తారు, ఎన్నైనా వేస్ట్ చేస్తారు అదనమాట. అది జరుగుతుంది ఇప్పుడు. ఒకవేళ పతంగి కట్ అయిందనుకో, ఆ దారము ఎక్కడ పడ్డదో కొంచెం చూడండి దయచేసి. ఎందుకంటే అమాయకమైన ప్రజలు, అమాయకమైన వాళ్ళు రోడ్డు మీద ఏదో పని మీద, ఏదో వాళ్ళ డ్యూటీ కోసమో లేకపోతే ఇంకా దేనికోసమో తిరుగుతూ ఉంటారు, బయటికి వెళ్తూ ఉంటారు. ఆ సమయంలో మీరు మీ చేతుల నుంచి ఏదైతే దారం పోయిందో ఆ దారం ఎక్కడైనా తట్టి రోడ్ సైడ్లో ఎవరిదైనా మెడ కట్ అయితే ఆ బాధ్యత మీరే తీసుకోవాల్సి వస్తుంది. దయచేసి ఊరికి బయట ఎగరేయండి కొంచెం దయచేసి, ఎందుకంటే అమాయకమైన ప్రాణాలు పోతున్నాయి కదా, చూస్తున్నాం కదా మనం మన ఊరు గ్రూపుల్లోనూ మన ఫ్రెండ్స్ గ్రూపుల్లోనూ ప్రతి వీడియో వస్తుంది, ప్రతి మోటివేషనల్ వీడియో ఇట్లాంటివి.
రేపు పొద్దున మన ఫ్యామిలీ నుంచి ఒక వ్యక్తి అయి ఉండొచ్చు. అప్పుడు ఆ సిచ్యువేషన్లో <clears throat> మనం ఏం మాట్లాడతాం అదనమాట. దాన్ని గుర్తు పెట్టుకొని కొంచెం అందరు దయచేసి జాగ్రత్తగా కొంచెం ఊరికి బయట, ఇలాంటి ఊరికి బయట దూరంగా గ్రౌండ్ ఉంటుంది, గ్రౌండ్లో ఆడుకోండి, గ్రౌండ్లో ఎగిరేయండి, అక్కడ పెట్టుకోండి పోటీలు దయచేసి. ఓకే అండి, హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ సంక్రాంతి.